తూర్పుగోదావరి జిల్లా Nidadavolu మండలం అట్లపాడులో దారుణ హ*త్య. మద్యం మత్తులో తండ్రిపై దాడికి ఎగబడి చంపబోయిన పెద్ద కొడుకు బండి కోట సత్యనారాయణ. విడదీసే క్రమంలో బండి కోట సత్యనారాయణపై రోకల బండతో దాడి చేసిన తల్లి తమ్ముడు. బండి కోట సత్యనారాయణ ఇరవై ఎనిమిది అక్కడికక్కడే మృతి. పోలీస్ స్టేషన్లో లొంగిపోయిన తల్లిదండ్రులు, తమ్ముడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న సమిశ్రగూడెం పోలీసులు. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu మండలంలోని అట్లపాడు గ్రామంలో చోటు చేసుకున్న ఈ దారుణ ఘటన స్థానికంగా కలకలం రేపింది. అట్లపాడు గ్రామానికి చెందిన బండి కోట సత్యనారాయణ వృత్తిరీత్యా మెకానికల్ ఇంజనీర్. గతంలో ఎల్ఎన్టీ వంటి ప్రతిష్టాత్మకమైన సంస్థల్లో పనిచేసి అతను కొంతకాలంగా చెడు వ్యసనాలకు బానిసయ్యాడు. మద్యం కోసం నిత్యం తన తల్లిదండ్రులతో గొడవ పడుతూ వారిని వేధించేవాడు. ఇదే క్రమంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి పదకొండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల సమయంలో బండి కోట సత్యనారాయణ మద్యం సేవించి ఇంటికి వచ్చి డబ్బుల కోసం తల్లిదండ్రులతో గొడవకు దిగాడు. డబ్బులు ఇవ్వలేదనే కోపంతో తండ్రిని పీకబిసికి చంపబోతుండగా తమ్ముడు బండి సాయిరాం, తల్లి బండి దుర్గా భవానీలు తీవ్ర ఆగ్రహానికి లోనయ్యారు. మితిమీరిన ఆవేశంతో తల్లిపై, తండ్రిపై, తమ్ముడిపై కొట్లాటకు దిగడంతో చేసేదేమీ లేక ఇంటిలోని రోకల బండతో సత్యనారాయణ తల మీద బలంగా కొట్టారు. అనంతరం తల్లి కూడా అదే కర్రతో దాడి చేయడంతో సత్యనారాయణ అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ఘటనపై అట్లపాడు వీఆర్ఓ సిహెచ్ వెంకట సుబ్బారావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సమిశ్రగూడెం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న Nidadavolu circle inspector P V G Tilak, Samisragudem sub inspector Balaji Sundarrao జరిగిన సంఘటనపై సమగ్ర విచారణ జరిపి క్రైమ్ నెంబర్ ఏడు బై ఇరవై ఆరు B N S section one nought three three clause five కింద కేసు నమోదు చేశారు. నిందితులు ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నారు. ఫోరెన్సిక్స్ బృందం ఘటనా స్థలానికి చేరుకుని ఇప్పటికే ఆధారాలు సేకరిస్తున్నారు. మద్యానికి బానిసైన కారణంగా ఒక ఇంజనీర్ నిండు ప్రాణాలను కోల్పోగా తల్లి మరియు తమ్ముడు జైలు పాలయ్యే పరిస్థితి నెలకొనడంతో ఈ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఈ రోజు అనగా పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ ఉదయం తొమ్మిది గంటల సమయంలో మన అట్లపాడు విఆర్ఓ గారైన సిహెచ్ వెంకట సుబ్బారావు గారు సంస్థగూడెం పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే అది ఆ, అట్లపాడు గ్రామానికి చెందిన దుర్గమ్మ టెంపుల్ దగ్గర బండి కోట సత్యనారాయణ, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఇతన్ని అతని సోదరుడు బండి సాయిరాము మరియు తల్లి బండి దుర్గా భవాని అనేవారు ఆ, క- రోకల బండితో కొట్టి చంపినట్లు రిపోర్ట్ ఇచ్చారండి. దాని ఆ, ఆయన ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకుని సంసగూడెం పోలీస్ స్టేషన్లో crime number seven bar twenty six under section one nought three three clause five B N S కింద కేసు రిపోర్ట్ చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఇక్కడ సీన్కి వచ్చి చూస్తే ఎవరైతే మృతుడు ఉన్నాడో బండి కోట సత్యనారాయణ, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఇతను ఇంజనీరింగ్ చేశాడు. ఆ, గతంలో ఎల్ఎన్టీ కంపెనీలో మెకానికల్ ఇంజనీర్గా పనిచేసి రీసెంట్గా ఈ చెడు వ్యసనాలకు బానిసయ్యి తల్లిదండ్రుల్ని ఈ మందు కోసం దీన్ని జాబ్ మానేసి ఈ మందు కోసం దీనికోసం డబ్బులకి తల్లిదండ్రులతో రెగ్యులర్గా వచ్చి తగువు పడుతుండేవాడు. రోజు మాదిరిగానే ఇతను నిన్న ఆ, నిన్నంతా కూడా తాగేసి వచ్చి రాత్రి తొమ్మిది గంటల నుంచి తల్లిదండ్రులతో తగువు పడుతుంటే ఇంకా వాళ్ళు ఎవరైతే ఈ సోదరుడు ఉన్నాడో బండి సాయిరాము, ఈ బాధ ఈ తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి ఇంకా ఇతను ఎలాగన్నా ఇది చేయాలనే ఉద్దేశంతో అక్కడ ఇంట్లోనే ఒక కర్ర ఉంటే దాంతో అతను కొట్టడం, తల మీద కొట్టడం జరిగింది. అలానే తల్లి కూడా ఆ, అదే కర్ర తీసుకుని అతన్ని విసిగిపోయి అతన్ని కూడా కొట్టడం జరిగింది. ఆ తగిలిన దెబ్బలతోటి ఆ మృతుడు ఆ, బలమైన గాయాలతోటి ఆ స- స్పాట్లోనే అంటే ఇంట్లోనే చనిపోవడం జరిగిందండి. దీని మీద కేసు రిజిస్టర్ చేసాము, దర్యాప్తు జరుగుతుంది. ఈ ఫోరెన్సిక్ టీమ్ అని వస్తుంది. ఆ స- నేర స్థలంలో భౌతిక సాక్ష్యాధారాలని ఇతర సాక్ష్యాధారాలన్నింటినీ కూడా సేకరించి కేసు దర్యాప్తు చేసి ఇందులోని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ముద్దాయిల కోసం చూస్తున్నామండి. ముద్దాయిలు ప్రజెంట్ లేరు. సో ముద్దాయిల్ని తీసుకుని కేసు ఇన్వెస్టిగేషన్ చేసి ముద్దాయిని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరుగుతుంది.